ఏ రోగంబు ఎప్పుడొచ్చునో, ఎవరికి ఏ కష్టముల్ కూర్చునో, లేరు ఎవ్వరిట చెప్పువారు, మనకు ఏ క్లేశంబు రానుండెనో. తారానాధుని కన్న మిన్నయగు సౌందర్యంబు నీ సొత్తు, నీ ఆరోగ్యంబు ఎటులున్నదో తెలుపుమా. ఆలస్యము ఇంకేటికి? ఆ ఆ ఆ.
వెన్నెల జ్వాల 21వ పద్యం భావం ఎంత చక్కగా ఉందో ఆలకించండి. ప్రేమ త్యాగాన్ని కోరుతుంది. తన ప్రేమిక క్షేమ సమాచారాన్ని తెలుసుకోవాలని తహతహలాడుతుంది. దూరమైన చెలి ఆరోగ్యం ఎలా ఉందోనని చింతాక్రాంతమవుతుంటాడు ప్రేమికుడు. ఈ పద్యంలో కవి కూడా అదే చెప్తున్నాడు. వర్తమాన కాలంలో ఎటు చూసినా రకరకాల రోగాలు విస్తరిస్తున్నాయి. ఏ రోగం ఎప్పుడొస్తుందో ఎవరికి తెలుసు? ఎవరికి ఏ కష్టాలు తెస్తుందో చెప్పలేని పరిస్థితి. మనకు ఏ ఇబ్బంది రానుందో చెప్పేవారెవరు? చందమామను మించిన సౌందర్యం నీది. దృష్టిదోషం కూడా సంభవించే అవకాశం లేకపోలేదు. అందుచేత ఆలస్యం లేకుండా నీ క్షేమ సమాచారాలు, ఆరోగ్య సమాచారాలు తెలియచేస్తావా భామామణి అంటున్నాడు ఇందులోని ప్రేమికుడు. చక్కని పద్యాన్ని అంతే చక్కని స్వరంతో రాగబద్ధం చేసి కళాప్రియుల్ని అలరించిన శ్రీ బి నాగేశ్వరరావు గారికి వందన శతం సమర్పిస్తోంది cp ఛానల్. శనివారం 6వ తారీఖున జంట నగరాలలో వినాయక నిమజ్జనం జరుగుతున్న సందర్భంగా శనివారం నాడు వెన్నెల జ్వాల ప్రసారం చేయలేము. వినాయకుడిపై ప్రత్యేక కార్యక్రమం ఉంటుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.